మనం ఎంతో ఇష్టంగా కొనే బట్టలు, వాటి వెనుక కథ గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఆ రంగులు, ఆ డిజైన్లు, ఆ మెత్తటి వస్త్రం వెనుక ఎంత శ్రమ, ఎంత కళ దాగి ఉంటుందో బహుశా మనం అంతగా పట్టించుకోం. ఈరోజు మనం తుమ్మారాజుగారు రాసిన నేను నేతన్నని అనే ఒక కవిత గురించి మాట్లాడుకుందాం. ఇది సామాజిక పార్శ్వం అనే విభాగం నుండి తీసుకున్నది. అంటే ఒక చేనేత కార్మికుడి గొంతుకన్మాట.
అవును, ఇది కేవలం అక్షరాలు కాదు. ఒక చేనేత కార్మికుడి జీవితం, అతని వారసత్వం, అతని కళ, అతను ఎదుర్కొంటున్న కష్టాలు అన్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. సరే, ఈ కవితలోని ప్రతి పదాన్ని విశ్లేషిస్తూ ఆ Nethanna ప్రపంచంలోకి కాస్త లోతుగా వెళ్దాం.
అయితే మరి మొదలు పెడదాం. ఈ కవిత ప్రారంభమయ్యే తీరే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఎవరు నీవు అని అడిగితే నేను నేతన్నని అని సూటిగా చెప్పకుండా భృగుమహర్షి వంశీకులం అని, ధరిత్రికి మర్యాదను కప్పిన వంశభావ వారసులం అని తమ గొప్ప వారసత్వాన్ని గుర్తు చేసుకుంటున్నారు.
ఖచ్చితంగా. ఎంత ఆత్మగౌరవం కనిపిస్తుందో కదా ఆ మాటల్లో.
అవును.
అది కేవలం గౌరవం కాదు, ఒక చారిత్రక వాస్తవం. అంటే మానవ నాగరికతకు వస్త్రం అందించింది మేమే అనే ఒక గర్వం. అయితే ఆ గొప్ప గతాన్ని చెప్పిన వెంటనే కవి వర్తమానంలోని కఠోర వాస్తవికతలు మన ముందుంచుతారు.
అదే అర్ధనగ్నంగా మగ్గం గుంటలో పోరాడుతూ అనే వాక్యం.
కరెక్ట్. ఆ ఒక్క వాక్యం చాలు మొత్తం వైరుధ్యాన్ని చెప్పడానికి.
ప్రపంచానికి వస్త్రాలు అందించే తాము మాత్రం అర్ధనగ్నంగా ఉండటం. గర్వానికి పేదరికానికి మధ్య ఉన్న ఆ తేడా మనసును మెలిపెడుతుంది.
నిజమే. ఇక్కడ పోరాడుతూ అనే పదం వాడారు. అది కేవలం పని కాదు, ఒక యుద్ధమని చెబుతున్నారు.
మగ్గం నేయడం అనేది ఒక కళ మాత్రమే కాదు, అదొక భౌతిక పోరాటం అని ఈ కవిత చెప్తుంది కదా.
అవునవును. ధనుస్సులా వంగి వంగి వెన్నెముక విరుచుకున్న వాడ్నే లాంటి వాక్యాలు ఆ శ్రమలోని తీవ్రతను తెలియజేస్తాయి.
అంటే వాళ్ల శరీరాన్నే కరిగించి ఆ వస్త్రాన్ని సృష్టిస్తున్నట్లు అనిపిస్తోంది.
ఇక్కడ వాడిన పదచిత్రాలు చాలా శక్తివంతమైనవి. నా రెండు కళ్ళు పీకి తెగిన దారాన్ని అతికిస్తున్న వాడ్నే అనడంలో వారి ఏకాగ్రత, త్యాగం అన్నీ కనిపిస్తాయి.
అవును, ఆ పనికోసం వాళ్ళు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారని తెలుస్తోంది.
దాని వెనుక వాస్తవికత కూడా ఉంది. సూక్ష్మమైన దారాలతో పనిచేయడం వల్ల వాళ్ల కంటిచూపు త్వరగా పోతుంది.
అంటే తమ కళ కోసం తమ దృష్టిని అక్షరాలా త్యాగం చేస్తున్నారన్నమాట.
కాని ఆ తర్వాత వచ్చే వాక్యం అది వాళ్ల నిస్సహాయతను ఇంకా స్పష్టంగా చూపిస్తుంది.
తెగిన దారాన్ని అతికించుదామన్న నాలుకపై తడిలేని వాడ్ని.
అవును, ఇది కేవలం శారీరక అలసట గురించి చెప్పడం లేదు.
వాళ్ల జీవశక్తి మొత్తం ఇంకిపోయిన స్థితిని సూచిస్తోంది కదా?
అంతే. ఆ శ్రమ వల్ల శరీరం ఎంతగా శుష్కించిపోయిందంటే ఆ దారాన్ని అతికించడానికి అవసరమైన కనీస లాలాజలం కూడా నోట్లో లేదు.
పాపం, వాళ్ల శారీరక క్షీణతను, నిస్సహాయతను కళ్లకు కట్టినట్టు చూపిస్తోందిది.
ఇక కండలతో నేసి నేసి తన పుర్రెలా మిగిలిన వాడ్ని, అంటే తన శరీరంలోని శక్తి అంతా ఆ వస్త్రంలోకి వెళ్ళిపోతే చివరికి మిగిలింది ఎముకలగూడు మాత్రమేనా? అదే ఒక కళాకారుడు తన కళలో తనని తాను ఎలా అర్పించుకుంటాడో చెప్పడానికి ఇంతకంటే శక్తివంతమైన వాక్యం బహుశా ఉండదేమో.
ఇక్కడే అసలు విషయం మరింత ఆసక్తికరంగా మారుతుంది. తను సృష్టించిన దానికి, తను అనుభవిస్తున్న దానికి మధ్య ఉన్న అగాధం.
అవును, ఆ వైరుధ్యం.
కులమత భేదాలు లేకుండా వస్త్రమందించేవాడ్ని అని గర్వంగా చెప్పుకుంటారు.
కాని
కాని తన స్వంత జీవితంలో మాత్రం వరుణ్ణి కొనలేక పిల్లను కండెంకు తగిలించిన వాడ్ని అని బాధపడతాడు.
ఎంతటి విషాదమది! పెళ్లిబట్టలు నేసే ఒక తండ్రి తన కూతురికి బట్టలు కొనలేని పరిస్థితి, కట్నం ఇవ్వలేని పరిస్థితి.
తన కూతురు జీవితాన్ని బలిచేస్తున్నానని పరోక్షంగా చెప్పడం గుండె తరుక్కుపోతుంది.
ఇది శ్రమదోపిడికి, కళాకారుడికి దక్కని గుర్తింపుకు నిదర్శనం. చూడండి, అగ్గిపెట్టెలో చీర సృష్టించిన వాడ్ని అంటారు. అంటే అంత నైపుణ్యముంది.
అలాంటి అద్భుతాలు సృష్టించే కళాకారుడికి మాత్రం కనీస జీవన భద్రత లేదు.
కరెక్ట్. ఆ నైపుణ్యం అతని కడుపు నింపడం లేదు.
అదే చేనేత చీరలు మార్కెట్లో లక్షల్లో అమ్ముడవుతాయి. కాని ఆ విలువలో ఎంత శాతం ఆ నేతన్నకు వెళుతోంది?
అదే అసలు ప్రశ్న. ఆ మధ్యవర్తులు, ఆ పెద్ద షోరూంల వ్యవస్థలో ఈ సృష్టికర్త ఎక్కడో నలిగిపోతున్నాడు.
తెల్లటి దారానికి తన స్వేద బిందువులతో రంగులద్దే కళాకారుడి జీవితంలో మాత్రం రంగులు లేకపోవడం
నిజంగా అతిపెద్ద విషాదం.
ఇక ఈ ఆర్థిక కోణం కవితలో తర్వాత ఇంకా సూటిగా వస్తుంది.
అవును, ధరిద్రి దాటిపోతున్న ధరలతో పోటీ పడలేనివాణ్ణి అంటారు. మార్కెట్ ఒత్తిడిని వివరిస్తున్నారు.
ముడి సరుకుల ధరలు ఆకాశాన్నంటుంటే వాళ్ల వస్త్రాలకు మాత్రం సరైన ధర దొరకడం లేదు.
దానివల్ల ఆ పేదరికం ఒక విషవలయంగా మారుతుంది.
అక్షరాన్ని కొనలేక పిల్లాడ్ని సరికుంచెక అంకితం చేసినవాణ్ణి అనే వాక్యం ఆ విషవలయాన్ని కళ్లకు కడుతుంది.
చదువును కొనలేని పరిస్థితి. దాంతో తనలాగే తన కొడుకును కూడా మళ్లీ అదే మగ్గం గుంటలోకి నెట్టాల్సొస్తోంది.
ఏ తండ్రి అలా కోరుకోరు కదా?
కోరుకోరు. కాని వేరు వళిలేని నిస్సహాయత అది.
ఆ ఊబి చివరికి అప్పుల ఊబిలోకి, పూర్తి నిరాశలోకి నెడుతుంది.
అవును, అప్పుల అంచుపై నిలువులేక కలిసిపోతున్నట్లు వంటి వాక్యాలు వాళ్ల ఆర్థిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చెబుతాయి.
అప్పుల కోసం రక్తాన్ని ధారపోసినా అవి తీరడం లేదు.
ఆ నిరాశ, ఆ కుంగుబాటు చివరికి నా కష్టాల కదలికతో ఉచ్చుకుపోతున్నాను అనే స్థాయికి వెళుతుంది.
అయినా చివరికి నన్ను రక్షించమని అడగలేని వెర్రి భాగులవాణ్ణి అనడంలో వాళ్ల నిస్సహాయత.
అవును, గొంతు వినిపించలేని దుస్థితి, సహాయం అడగడానికి కూడా శక్తిలేని స్థితి అది.
ఇన్ని కష్టాలు, ఇంత వేదన తర్వాత కవిత చివరి వాక్యం చాలా గంభీరంగా ముగుస్తుంది. నేను నేతన్నను.
అవును, కవిత మొదట్లో నేను అని మొదలుపెట్టి తన కష్టాలన్నీ చెప్పాడు. కాని చివరికొచ్చేసరికి ఆ కష్టాలన్నీ తనను నిర్వచించమని చెబుతున్నాడు.
తింపు Nethanna అని గర్వంగా ప్రకటిస్తున్నాడు.
ఖచ్చితంగా. అన్నింటినీ కోల్పోయినా తన అస్తిత్వాన్ని, తన గుర్తింపును మాత్రం వదులుకోనని చెప్పడమే ఇది.
ఇది కేవలం ఒక ముగింపు కాదు, ఒక పునరుద్ఘాటన.
అవును,
తన కళ పట్ల, వారసత్వం పట్ల ఉన్న నిబద్ధతను చాటుకోవడం. ఎన్ని కష్టాలు వచ్చినా నేను నేతన్నగానే మిగిలిపోతాను అని చెప్పడం.
అది ఒక విధంగా వ్యవస్థపై ప్రతిఘటన కూడా.
నిజమే. ఈ కవిత నిజంగా మనల్ని ఆలోచింపజేస్తోంది. మనం ధరించే ప్రతి వస్త్రం వెనుక ఉన్న శ్రమను, త్యాగాన్ని గౌరవించాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తోంది.
శ్రోతలకు ఒక ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం. ఈ కవితలో పడుగు నేయడమే గాని జీవితాన్ని నేయడం తెలియనివాడ్ని అనే ఒక వాక్యముంది. ఒక కళలో అంత నైపుణ్యముండి ఆ కళను అమ్ముకునే ఈ ప్రపంచంలో తమ జీవితాన్ని గెలవలేకపోవడం అంటే ఏమిటి?
ఇది చాలా లోతైన ప్రశ్న.
ఈ పరిస్థితి కేవలం నేతన్నలకే పరిమితమా, లేక నేటితరం కళాకారులకు, సృష్టికర్తలకు కూడా వర్తిస్తుందేమో ఆలోచించాలి.